మహాశివరాత్రి కాదు, మహాశివరాత్రి పండుగ సందర్భంగా శ్రీ కరీమాబాద్ నాగలింగేశ్వర స్వామి శివాలయం నుండి మరొక భక్తి పాట మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాను. అడగగానే వరాలిచ్చే ఆ భోలాశంకరుని మన అందరి బాధలు కోరికలు తీర్చవలసిందిగా కోరుకుంటూ జై బలో శంకర్ భగవానికి జై బలో శంకర్ భగవానికి.
జై జై.
శివ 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 శివయ్యో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యో.
శివ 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 శివయ్యో నీ చిత్రాలు ఆపీటు రావయ్యా.
శివ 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 శివయ్యో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యో.
శివ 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 శివయ్యో నీ చిత్రాలు ఆపీటు రావయ్యా.
నీ నెత్తి పైన గంగమ్మ, నీ పక్కన ఉన్నది గౌరమ్మ.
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 నీ ఒంటి నిండా బూడిదర, నువ్వు కట్టిందేమో పులితోలు.
నీ వంటి నిండా బూడిదరాను కట్టిందేమో పులితోలు.
శివ శివ అరరరరరర, శివ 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 శివయో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యో.
శివ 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 శివయ్యో నీ చిత్రాలు ఆపీటు రావయ్యో.
శివ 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 శివయో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యో.
శివ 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 శివయ్యో నీ చిత్రాలు ఆపీటు రావయ్యా.
నీ కంఠము నిండా విషమేరా, నీ మెడలో నా నాగులురా.
నీ కంఠము నిండా విషమేరా, నీ మెడలోన నాగులురా.
నీ కంఠము నిండా విషమేరా, నీ మెడలో నా నాగులురా.
నీ కంఠము నిండా విషమేరా, నీ మెడలోన నాగులురా.
కైలాసములో ఉన్న శివ, నువ్వు దిగిరావా సాంబ శివ.
నువ్వు కైలాసంలో ఉన్న శివ, నువ్వు దిగిరావా సాంబ శివ.
శివ శివ అరరరరరర, శివ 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 శివయో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యో.
శివ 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 శివయ్యో నీ చిత్రాలు ఆపీటు రావయ్యో.
శివ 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 శివయో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యో.
శివ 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 శివయ్యో నీ చిత్రాలు ఆపీటు రావయ్యా.
అన్న పూజలు నీకయ్యా, అభిషేకాలు నీకయ్యా.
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 ఆకు పూజలు నీకయ్యా, విభూతి పూజలు నీకయ్యా.
ఆకు పూజలు నీకయ్యా, విభూతి పూజలు నీకయ్యా.
అరెరెరెరెరె. శివ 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 శివయో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యో.
శివ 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 శివయో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యా.
ఆ శివ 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 శివయో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యో.
శివ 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 శివయో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యా.
పూజలు ఎన్నో చేశాము, కరుణించి మమ్ము కాపాడు.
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 అర్చనలెన్నో చేశాము, ఆదరించగా కాపాడు.
అర్చనలెన్నో చేశాము, ఆదరించగా కాపాడు.
అరెరెరెరెరె. శివ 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 శివయో నీ చిత్రాలు ఆపిటు రావయ్యో.
శివ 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 శివయో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యా.
శివ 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 శివయో నీ చిత్రాలు ఆపిటు రావయ్యో.
శివ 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 శివయో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యా.
ఆ శివ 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 శివయో నీ చిత్రాలు ఆపిటు రావయ్యో.
శివ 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 శివయో నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యా.
నీ చిత్రాలు ఆపిటు రావయ్యో.
నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యా. నీ చిత్రాలు ఆపి ఇటు రావయ్యా.
జై బోలో శంకర్ భగవానికి, జై బోలో శంకర్ భగవానికి.
జై జై.
Thank you.